నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగవర్ష కొండాపూర్ స్టూడియోలో ఉన్నామండి. షాప్లో చేద్దామంటే అవ్వట్లేదు కదా, మన వల్ల కావట్లా.
అవును. అంతే మ్యామ్.
అయ్యో, మీకు తెలుసో లేదో కొండాపూర్లో సెకండ్ ఫ్లోర్లో రంగవర్ష వారు పెద్ద స్టోర్ని లాంచ్ చేశారండి. నేను ఒక మంచి వీడియో కూడా చేశాను స్టోర్ అంతా చూపిస్తూ. అప్పుడు ఎవరన్నా మిస్ అయిన వాళ్ళు, ఎందుకంటే అందరూ రెగ్యులర్గా చూడాలని లేదు కదా, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. అయితే ఇప్పుడు మనకేంటంటే మామూలుగా థర్డ్ ఫ్లోర్లో కొంతవరకే ఉండేది, ఇప్పుడు అలా లేకుండా సెకండ్ ఫ్లోర్లో చాలా పెద్ద స్టోర్, అన్ని రకాలు ఉన్నాయి. చక్కగా ఐదు వందల తొంభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఎయిట్ థౌజండ్ వరకు ఉండే ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. ఒక్కటి మాత్రం సలహా చెప్పగలను, మీ ఇంట్లో శుభకార్యం తలపెట్టుకున్నప్పుడు మీ బడ్జెట్లో ఒకవేళ ఆరు వందలే అనుకుంటే ఆరు వందల నుంచి మీకు ఒక రెండు వేల రూపాయల లోపల గిఫ్టింగ్ పర్పస్గా మంచి మంచి చీరలు కావాలంటే రంగవర్షాన్ని మీరు విజిట్ చేయండి. కూకట్పల్లిలో కూడా ఉంది కాబట్టి అక్కడికైనా వెళ్ళొచ్చు, లేదంటే కొండాపూర్కైనా రావచ్చు. ఇక ఈరోజు అన్నీ మళ్ళీ మహేశ్వరి చందేరి ప్రశాంతంగా ఉన్నాయి కదా చీరలు, వర్షాలకు తగినట్టుగా.
అంతే. అంతే మ్యామ్. చీరలు. వర్షాలకు తగినట్టుగా ఇప్పుడు వస్తున్నాయి. ఇంకా దసరాకి మనం నవరాత్రికి సెట్ అయినట్టు కూడా.
అప్పుడు కూడా దసరాల్లో కూడా పూజలు బాగా చేస్తారు.
హ్మ్.
తొమ్మిది రోజులు కూడా చక్కగా ముత్తైదులు చీరలు పెడతారు. చాలా అవసరం అమ్మవారి దగ్గర తొమ్మిది రోజులు ఉంచి తొమ్మిదో రోజున పెడతారు. కొంతమంది ఏంటంటే రోజు పెట్టి, మా నాన్నగారు అలా చేసేవారు. తొమ్మిదో రోజున ఏం చేసేవారంటే తొమ్మిది మంది ముత్తైదులకి అన్నీ చక్కగా వాళ్ళకి కుంకుడుకాయలు ముందు స్నానం చేయడానికి అన్నీ ఇచ్చి తర్వాత తొమ్మిది ఒకటే రకం చీరలు, వాళ్ళ బొట్టు పసుపు కుంకుమ అన్నీ ఇచ్చారు.
హ్మ్. ఓహ్!
తొమ్మిది రోజుల్లో ఏది ఎవరికి ఇచ్చినా అమ్మవారికి చేరుతున్నట్టుగా భావిస్తారు.
హ్మ్.
సో ఇదంతా ఎందుకు చెప్పానంటే మీరు నవరాత్రులు చేస్తూ ఉంటే కనుక ఒక బడ్జెట్లో మంచిగా ముత్తైదులు చీరలు కావాలంటే రంగవర్షాలో మీకు దొరుకుతాయి.
అంతే మ్యామ్. <chuckles>
మీరే గమనిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రత్యేకించి నేను ఇలా చెప్తాను, ఏ స్టోర్లోనూ నేను ఈ రేటు ఉండే కొనుక్కుంటాను. వీళ్ళది ఎందుకు చెప్తాను అని అంటే నా కళ్ళతో చూశాను నేను. ఐదు వందల తొంభై ఐదు రూపాయల నుంచి ఉన్నాయి కాబట్టి, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళం ఎక్కువ మనం. సో మనం ఎలా ప్లాన్ చేసుకుంటాం, ఒక ఆరు వందల నుంచి వెయ్యి రూపాయలు అనుకుంటాం, లేదంటే వెయ్యి నుంచి ఐదు వందలు అను పదిహేను వందలు అలా ప్లాన్ చేసుకుంటాం. అప్పుడు ఏదేదో సిల్క్ చీర, బెనారస్లువి గుచ్చుకుపోయేవి ఇలాంటి వాటికంటే కూడా చక్కగా హ్యాండ్లూమే దొరికేస్తుందండి మీకు. అలాంటివి పెట్టినా కట్టుకున్న వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. సో ఈ రెండు స్టోర్లలో మీరు హాయిగా స్టోర్లు విజిట్ చేయొచ్చు, లేదంటే హాయిగా మీ ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడ ఏ ఊర్లో మీ ఇంట్లో పూజ చేసుకుని ఏ ఊర్లో ఉన్నా మీరు వీడియో కాల్లో చూసేసుకుని కూడా తీసుకోండి. నేను వీలైతే నెక్స్ట్ టైం ఇంకొక ప్లాన్ కూడా చేయి, దసరా దగ్గరికి రాగానే ఒకసారి అమ్మవారు వాళ్ళు పెట్టుకునే ఉపయోగం ముత్తైదులు పెట్టుకునేలాగా నువ్వు ఐదు వందల తొంభై నుంచి ఒక పన్నెండు వందలు పదమూడు వందల లోపల మీ దగ్గర ఉన్న వెరైటీల్లో కొన్ని వెరైటీస్ పెట్టిస్తే అది కూడా ఒకరికి ఐడియా వస్తుంది. మనం అందిద్దాం, వాళ్ళకి ఒక ఐడియా కూడా వస్తుంది.
సరే మ్యామ్. హ్మ్.
సరే, ఇంకా చాలా కబుర్లు చెప్పేసుకున్నాం.
<chuckles>
ఇవాళ ఫస్ట్ సారి మహేశ్వరి సిల్క్ మళ్ళీ ఎక్కడ కొన్నాం, మొన్నే బ్లాక్ కట్టుకొచ్చాను నీ దగ్గరికి, కలర్స్ బోల్డ్ కట్టాను.
ఇది వచ్చి మీకు ప్యూర్‌లో ఉన్న సేమ్ అదే దాలాగా semi ma'am.
నవ్వుతావేంటి?
Semi Maheshwari silk cotton saris.
సెమీలో వచ్చిందా? కానీ సెమీలో కూడా క్వాలిటీ ఎంత బాగుంది,
హ్మ్. క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. కలర్ ఫాస్ట్ చీరలు.
సేమ్ డిజైన్ కదా.
సేమ్ అదే డిజైన్ కానీ ఇప్పుడు three thousand nine hundred, four thousand two hundred అంత వద్దు మాకు. మాకు సేమ్ అందులో గిఫ్టింగ్ కావాలి. లేకపోతే మొత్తం కట్టుకోవాలి. ఇప్పుడు ఒకటి థీమ్‌లా కట్టుకుంటారు కదా! వాళ్ళు కూడా ప్రతి సారీ
ఎందుకమ్మా ఇప్పుడు కొంతమంది చూస్తూ ఉంటాం, నాలుగు వేలు ఇప్పుడు ఆ హ్యాండ్లూమ్ మేము పెట్టలేము మాకు వద్దు అని అనుకునేవారు హాయిగా దీనికి వెళ్ళిపోవచ్చు. చక్కగా క్లాత్ కూడా మంచి కాటన్ silk లాగా వచ్చింది, మంచిగా వచ్చింది.
హ్మ్. Silk cotton ma'am.
చూడటానికి ఏమైనా సేమ్ శారీ. ఖరీదు ఎంత ఉండొచ్చు?
Fifteen hundred.
Fifteen hundred.
హ్మ్.
బ్రహ్మాండం అండి, ఫ్రీ షిప్పింగ్. దసరాకి ప్లాన్ చేసుకోండి హాయిగా, బాగుంది.
<chuckles>
కడితే సేమ్ అదే. ఇంకా మనం నేనే పొరపడ్డాను, ఇవాళ మళ్ళీ పెట్టింది పిల్ల కలర్లు అనుకున్నా, తీరా చూస్తే ఇది సెమీట.
<chuckles>
చాలా బాగుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది, బ్లాక్ సేమ్ మనకి ప్యూర్లో వచ్చిన కలర్సేనండి.
బ్లౌజ్.
ఇది కాటన్ సిల్క్ లాగా వస్తుంది. పైగా ఏంటి మహేశ్వరి సిల్క్ అయితే కొంచెం మెయింటెనెన్స్ అయినా ఉంది, ఏంటంటే లైట్గా స్టార్చ్ అనో లేకపోతే డ్రై వాష్ అనో, ఇది అది కూడా లేదు, గాలిగా ఆరేసేసి ఎండలో వేసి పాడేయచ్చు.
హ్మ్.
బాగుందండి, మంచిగా ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్. అసలు ఇదైతే ప్యూర్కి ఏమాత్రం తీసుకోదే, ఎంత బాగుంది.
<chuckles>
కలర్స్ ఆ సేమ్ అలాగే వచ్చాయండి. బ్లౌజ్ అదే వెళ్ళిపోవచ్చు కదా.
సేమ్ బ్లౌజ్‌కెళ్ళిపోవచ్చు మ్యామ్.
పిల్లలు ఇప్పుడు మీరు రీల్స్ చేస్తూ, ఎందుకంటే నయనతార కట్టింది కదా మరి, అప్పటి నుంచి ఇవి ఫేమస్ అయిపోయాయి.
ఆ!
పిల్లలు చాలామంది ఇలా నాకు మళ్ళీ పౌట్ వేసేసుకుంటున్నారు, ఫోటోలు పెట్టేసుకుంటున్నారు ముచ్చటగా. అలా సరదాగా ఒకటి రెండు ఫోటో షూట్లకి నాలుగు వేలు చీర మాకు ఎందుకులే అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ థీమ్ లాగా కట్టుకుంటాం సరదాగా ఒక సాంగ్ అనుకుంటే తీసుకోవచ్చు.
థీమ్‌కి హ్మ్. తీసుకోవచ్చు మ్యామ్. ఇందులో ఎన్నైనా మీకు దొరుకుతుంది. ఇది ఆల్మోస్ట్ హ్మ్.
ఇది కూడా అసలు ప్యూర్కి ఏమాత్రం తీసుకోదు.
పల్లు కూడా పెద్దగా ఇచ్చాము.
ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తాయండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్‌లో.
డైలీ యూజ్కి చక్కగా కూడా బాగుంటాయి. సేమ్ ప్యూర్లోనే సేమ్ డిజైన్స్. ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. Fifteen hundred free shipping. అసలు పెళ్ళిళ్ళలో గిఫ్టింగ్ పర్పస్ కూడా వెళ్ళిపోవచ్చు, ఎంత బాగుంది. ఇవి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయిగా.
హ్మ్. ఎన్ని కావాలన్నా దొరుకుతుంది.
ఇది సెమీ అయినా కానీ క్వాలిటీ మెయింటైన్ చేశారు,
హ్మ్. ఎందుకంటే సెమీలో కూడా క్వాలిటీ మంచిగా ఉంటేనే కదా మ్యామ్ రెగ్యులర్‌గా తీసుకోవడం.
మంచిగా వచ్చింది. అదే చెప్తున్నాను కదా, ప్యూర్లో ఇంకా మేము డ్రై వాష్లు హడావిడి చేయాలి, కానీ ఇదైతే అలా షాంపూ వాటర్లో ముంచేసి అలా ఎండలో వేసుకుని సరదా మళ్ళీ కట్టేసుకోవచ్చు. దసరాల్లో పూజలప్పుడు కట్టుకోవడానికి వన్ చేయండి, తొమ్మిది రోజులు తొమ్మిది రంగులు కట్టుకోవచ్చు, అలా ప్లాన్ చేసుకోవచ్చు.
అంతే. అంతే. అలా ప్లాన్ చేసుకున్నా కూడా నైన్ డేస్
నేను మొన్న మీరు లాస్ట్ వీడియో చూసారో లేదో, సేమ్ ఇదే చీర నాది, కొంచెం బార్డర్ పెద్దది, సేమ్ ఇదే చీర ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లో తీసుకున్నాను.
సేమ్ ఇదే సారీ.
ఇది మరి సెమీలో వచ్చేసింది చూడండి. ఇలా చూపించినప్పుడు చాలామంది ఏమంటారంటే రంగువర్షాలు అవి రేట్ ఎక్కువ, ఇవి రేట్ తక్కువ అని అనుకుంటారు. Quality same, so design same, కానీ క్వాలిటీ చేంజ్. అది హ్యాండ్లూమ్,
మీరే వచ్చి చూడొచ్చు షాప్‌లో. రెండు ఉంటాయి కాబట్టి మీకే తెలిసిపోతుంది. కంపేర్ చేసుకోవచ్చు.
అది నిజమే. మహేశ్వరి సిల్క్ రెండు తెప్పించడం కూడా మంచిదే.
ఆ!
రెండు చూడండి, ఎందుకు మనకి డిఫరెన్స్ ఉంది, అది ప్యూర్ కాబట్టి అది ఎలా ఉంది. ఇప్పుడు మీరు అందరూ అడుగుతుంటారు ప్యూర్ సెమీ ఎలా తెలుసుకోవాలని. ఇప్పుడు మీరు రంగవర్షాకు వచ్చినప్పుడు మహేశ్వరి సిల్క్లో రెండు ఉంటాయి, రెండు చూడండి, మీకు అర్థమైపోతుంది ఫ్యాబ్రిక్. సో అలా కూడా చక్కగా మీరు నచ్చింది తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, సెల్ఫ్
సెల్ఫ్, సెల్ఫ్‌లో వచ్చింది.
హాయిగా ఉన్నాయి చీరలు ఇవి.
నెక్స్ట్ కలర్ గ్రీన్కి మంచి పింక్, ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. సేమ్ బ్లాక్ బ్యాంబూ సిల్క్ షూటింగ్లోనా అంత ముందు షూటింగ్లోనా కట్టాను.
కరెక్ట్.
ప్యూర్లో తీసుకున్నాను, నాలుగు వేల రెండు వందలు పెద్ద బార్డర్ వచ్చింది. కానీ అదే ఇప్పుడు మీకు చక్కగా మంచి కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్, మంచి ఫ్యాబ్రిక్, ఇది చాలా బాగుంది ఫిఫ్టీన్ హండ్రెడ్లో. మరి ఇది కట్టుకుని నైన్ లాగా ఒక ఫోటో షూట్ చేసేస్తే అయిపోతుంది రేమీనా కదా.
అయిపోతుంది అంతే. ఇది అయిపోతుంది.
అసలు జరీ కూడా ఎంత బాగుందో చూడు. దసరాల్లో పూజకు పెట్టు కట్టుకోవచ్చు అండి, అమ్మవారికి పెట్టి చక్కగా కట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది, మంచి కలర్, కాంట్రాస్ట్ బ్లౌజ్,
ప్రతిదానికి మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ బ్లౌజ్ ఉంటుంది మ్యామ్.
ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది.
అండ్ పళ్ళు కూడా ఆల్మోస్ట్ ఒక వన్ మీటర్కి ఇచ్చాము. బ్లౌజ్ కూడా మీకు ఒక వన్ మీటర్కి ఉంటుంది. ఇంత పెద్ద బ్లౌజ్ ఉంది.
అదే బ్లౌజ్ వెళ్ళిపోవచ్చు హాయిగా. ఇప్పుడు ఆ అమ్మాయి నైన్తార కట్టిన తర్వాత వీటికి డిమాండ్ ఎక్కువైపోయింది. అంటే ఈ చీరలు కాదు, ప్యూర్ కండి ఎప్పుడు. అందుకే మనకు రంగవర్షాలు వచ్చే రోజుకి అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు అలా లేకుండా సెమీలో బడ్జెట్లో తెప్పించారు. ఒకటి రెండు ఫోటో షూట్స్ కూడా బాగుంటుంది. ఇది నా దగ్గర ఉంది సేమ్ శారీ, చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, బ్లాక్ వచ్చి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి సెమీ శారీస్ వస్తాయి, ప్లస్ మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఒక రకంగా దసరా స్పెషల్ అనుకోండి, ఇంకా ఇంకా నెల్లాళ్ళే ఉంది కాబట్టి మీ బడ్జెట్ ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
అంతే. దీనికైతే పేరు రకరకాలు చెప్తున్నారు మ్యామ్. డోలా అంటున్నారు, ఏదేదో చెప్తున్నారు. యాక్చువల్లీ టెక్నికల్ నేమ్ అంటే విస్కోస్. ఈ ఫ్యాబ్రిక్ పేరు viscose, viscose silk, pure vis viscose silk మీద కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ శారీస్.
viscose కదా ఇది, బాగుంది. డోలా ఇలా ఉంటుంది. ఇది కొంచెం మనకి విస్కోస్లో ఏంటంటే లైట్ చందేరి కలిసినట్టుండి మెత్తగా ఉంటుంది.
Mix mix
నీకు ఆ డోలా వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం థిక్ పాలిస్టర్ క్లాత్లా వస్తుంది. ప్యూర్కి వెళ్ళే కొద్దీ బాగుంటుందండి. అది కర్మ ఏమిటంటే ఆరు వందల యాభై నుంచి ఉన్నాయి, ఆ క్లాత్ వేరు, ఆ చీరలు ఈ చీరలు కాదు, ఇది వేరు, రెండు ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంది.
ఇందులో ప్రింటెడ్. ఇది బ్లౌజ్.
డోలా మీకు ఇంత సాఫ్ట్ రాదు. బాగుంది క్లాత్ బాగుంది. ఎంత ఉంది ఇది?
Two thousand seven fifty ma'am.
అచ్చా, two thousand seven fifty ఉంది.
Two thousand seven ఫిఫ్టీలో సింగిల్స్ ఇవి మొత్తం సింగిల్స్, మల్టిపుల్స్ ఉంటాయి.
అచ్చా, సింగిల్ కొంచెం ఎలా ఉన్నాయంటే మహేశ్వరి చందేరి శారీస్ వచ్చే చూసావా ఆ లుక్లో ఉన్నాయి, కానీ క్వాలిటీ బాగుంది, మెత్తగా ఉంది. ఇది కూడా డైలీ యూస్కి బాగుంది.
బాగుంటుంది. ఇది బ్లౌజ్. ఇప్పుడు ఇది కొంతమంది ప్యూర్ చందేరి అని కూడా చెప్తున్నారు, కానీ ఇది చందేరి కాదు, విస్కోస్.
చందేరి అని చెప్ ప్యూర్ అని కాదు కానీ మంచిగా ఉందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. అంటే నువ్వు డోలా అని అన్నారని అనుకోవడానికి ఏంటంటే ఈ ఎనిమిది వందలు పన్నెండు వందల డోలా ఇలా ఫోటోలు తీసేసరికి ఇలాగే కనబడుతున్నాయి, వాటితో పోల్చొద్దు, ఇది వేరే ఫ్యాబ్రిక్. ఇది ఇది కూడా బాగుంది. నెక్స్ట్ కలర్ మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇవి కూడా డైలీ యూజ్ బాగుంటాయేమో కదా, కలర్స్ బాగున్నాయి.
రెగ్యులర్కి బాగుంటుంది మ్యామ్. ఇప్పుడు వస్తున్న వింటర్కి, అది వర్షాకాలం ప్లస్ ఇంకా నెక్స్ట్ వింటర్కి ఈ ఫ్యాబ్రిక్స్ బాగుంటాయి.
అవును,
ఇది blouse stripe pattern blouse,
stripe. Next ఇది కూడా బాగుంది కదా, ఫ్లోరల్లా వచ్చి మంచి Kanchi border, అజ్రక్ ప్రింటెడ్, చాలా బాగుంది ఇది డిజైన్.
complete digital print ma'am, Ajrakh printed blouse వస్తుంది.
అదా నీదా?
నాది.
నీదా? అయ్యో మాట్లాడతావా? వాళ్ళ అమ్మాయి ఫోన్ అనుకుంటండి, మీరు అలా లైన్లో ఉండండి, మాట్లాడి వచ్చేస్తాం. ఇది కూడా బాగుంది, పోచంపల్లి వీవింగ్ స్టైల్లో వచ్చింది ఇక్కత్.
ఇక్కత్, ఇది బ్లౌజ్. ఇవన్నీ అదే price ma'am, two thousand seven fifty.
Quality బాగుంది, చాలా సాఫ్ట్గా మనకి చందేరి ఉన్నట్టుగానే ఉంది, ఆల్మోస్ట్ చందేరి ఫ్యాబ్రిక్ లానే ఉందండి. మనకి మహేశ్వరి సిల్క్లో మనకు వస్తాయి కదా, మహేశ్వరి చందేరి శారీస్ వస్తాయి కదా, సేమ్ అలాగే ఉంది ఇది కూడా. కాకపోతే నాకు తెలిసి కొంచెం డిజైన్ మారింది అంతే. బాగా ఇచ్చాడు బార్డర్, అది బాగా ఇచ్చాడు. పళ్ళులో digital print border, Maheshwari Chanderi స్టైలే, కాకపోతే కంచి బార్డర్ బాగా ఇచ్చారు.
Blouse self
దానికేమో యాంటిక్లో వస్తుంది, ఇదే ఫ్యాబ్రిక్ కానీ యాంటిక్లో వస్తుంది.
అందులో యాంటిక్.
వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఏదో ఒకటి మార్కెట్కి ఇవ్వాలి కాబట్టి ఇది కొంచెం జరీ బార్డర్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి శారీ, పైగా పొడుగు కూడా మంచిగా ఉంది, నెరవ.
ఇవి కలర్స్. ఇది మధుబాని
ఇది కూడా బాగుంది. పళ్ళు వరకు
పళ్ళు మధుబాని వస్తుంది.
Two thousand Two thousand seven ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయండి.
Seven fifty.
ఫ్రీ షిప్పింగ్ ఉంది. మంచి గ్రీన్, గ్రీన్కి చక్కగా బార్డర్, పళ్ళు అంతా కూడా మనకి మంచి వీవింగ్ స్టైల్ వచ్చింది.
ప్రతి పళ్ళులో ఒక కాన్సెప్ట్, ఒకటి మధుబాని,
కాదు ప్రింటే, వీవింగ్ ఉండదు, బట్ అలా వీవ్ చేసినట్టుగా కనబడుతుంది అంతే. ఇది కూడా బాగుంది, లైట్ కలర్ మంచిగా వచ్చింది,
ఇది కాంట్రాస్ట్.
కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో మంచి శారీస్, డైలీ యూజ్కి కూడా బాగుంటాయి ఇవి. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ కలర్స్ కొంచెం కొత్తగా ఉన్నాయి ఈ చీరల్లో కదా, రెగ్యులర్ చీరల్లా కాకుండా కొంచెం కలర్స్ కొత్తగా ఉన్నాయి. ఇక్కడ వరకు ఏంటంటే మనకి మహేశ్వరి సిల్క్ స్టైల్లోనే వచ్చాయండి. ఇది తిరగేసేసినట్టున్నారు ఇటు, అంతేనా?
లేదు మ్యామ్, ఇదే పళ్ళు.
ఇది పెద్ద బార్డర్ ఇటు వచ్చింది కదా మరి. మహేశ్వరి సిల్క్ క్లాత్లా ఉండి తర్వాత ఏంటంటే మరి దానికి కంచి బార్డర్ స్టైల్ వచ్చింది. డైలీ వేర్కి గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటాయండి. అంటే మీ బడ్జెట్ బట్టి మీరు అలా ప్లాన్ చేసుకున్న టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఇది టసర్ మ్యామ్. టసర్లో బాడీ మొత్తం వీవింగ్ వచ్చి బార్డర్ వచ్చి మనకి ప్రింటెడ్ బార్డర్.
అచ్చా, ప్రింటెడ్ బార్డర్లా వచ్చింది. ఇది కూడా ఆఫీసులకి అది కట్టడానికి బాగుంటుంది.
ఇది బ్లౌజ్.
ఓకే, అలా వచ్చింది.
ఇలా ఉంటుంది బ్లౌజ్. కొంచెం డిఫరెంట్‌గా కట్టుకోవాలంటే ఇలాంటి చీరలు కల
లోపల కూడా మనకి ఎక్కడ ఇంటర్లాక్ వీవింగ్లా ఉంటుందండి జరీ, ఎక్కడ కూడా గుచ్చుకునే జరీలాగా అలా ఉండదు.
హ్మ్.
లోపల కూడా చూపించమన్నారు కదా, ఇదిగో ఇది పళ్ళు, పైన ఇలా వస్తుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
Two thousand six hundred.
Two thousand six హండ్రెడ్లో ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయి. ఈ కలర్స్ మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. బా కుచ్చులు కూడా ఎంత బాగా కట్టేశారు.
ఇవి కలర్స్.
మొత్తం ఫోర్ కలర్స్, ఫోర్ కూడా చాలా బాగున్నాయి.
హ్మ్.
నెక్స్ట్ ఇదే సేమ్ మిడిల్లో అదే వీవింగ్ ఇచ్చారు కానీ ఇది ఇంకా బాగుంది. బార్డర్ అంతా పిచ్వాయ్ వచ్చింది, చాలా బాగుందండి ఇది.
Pichwai border.
Two thousand six hundred.
Contrast colour blouse.
Blouse కూడా బాగా వచ్చింది. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఎందుకు మీ చీరలతోటి బయట వాళ్ళ చీరలు మ్యాచ్ అవ్వవు, అక్కడక్కడ డిజైన్ తప్ప.
<chuckles>
కొన్ని కొన్ని బహుశా మీ దగ్గర సపోజ్ వంద డిజైన్లు ఉన్నాయనుకో, ఒక పదో పదిహేనో అవుతాయి, మిగతావన్నీ కొంచెం కొత్త కొత్తగా బాగా ప్లాన్ చేస్తారు.
<laughs> ఎందుకంటే మ్యామ్ ఆ!
అంటే డైలీ వేర్ చీరలు ఒకటే వెరైటీ కట్టలేం కదా, సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ కట్టచ్చు.
హ్మ్.
అలా చాలా చక్కగా ఉన్నాయి శారీస్.
బే బేసిక్‌లీ ఏంటంటే మ్యామ్ వచ్చినప్పుడు చీర చూస్తే కొనుక్కోవాలని అనిపిస్తది. మళ్ళీ ట్యాగ్ చూస్తే అయ్యో! వద్దు అని అనిపించకూడదు.
అనిపించు
అది. అది మెయిన్. అబ్బా! బావుంది అని అనిపిస్తది. కానీ ట్యాగ్ చూస్తే వెంటనే అలాగే క్లోజ్ అయ్యి ఎళ్ళిపోతారు. ఎంతో మంది అలా ఉంటారు.
కొంచెం బడ్జెట్లో ఉంటే ఏంటంటే ఓకేలే ఇంతే కదా తీసుకుందాలో చీర అన్నట్టు ఉండాలి.
హ్మ్.
ఇది కూడా బాగుంది.
ఇది నెక్స్ట్ బనారసి లినెన్. మనం ఫస్ట్ ఫస్ట్ ఆషాఢంలో చూపించిన సేమ్ అందులోనే ఇప్పుడు అప్పుడైతే జస్ట్ ఒక ట్రైలర్ లాగా చూపించాం.
సేమ్
ఈ రోజు కొన్ని డిజైన్ చాలా బాగుంది రెస్పాన్స్.
అప్పుడు బాగా రెస్పాన్స్ వచ్చినట్టుంది అవనే.
అప్పుడు తర్వాత ఇప్పుడే వీడియోకి దొరికింది చీరలు.
అరే బనారసి లినిన్ అండి, అప్పుడు మేము చేసాము, కాకపోతే కొత్త డిజైన్స్ వచ్చినట్టున్నాయి.
<laughs> హ్మ్.
పళ్ళు కూడా బాగా వచ్చింది కదా.
బావుంది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్.
శారీ లోపలంతా ఇలా ఉంటుందండి నీట్గా, ఎక్కడా మీకు ఇబ్బంది అనేది ఉండదు, క్లాత్ చక్కగా ఉంటుంది. బ్లౌజ్ ఎంతవరకు ఉందమ్మా?
Fifteen hundred.
Fifteen హండ్రెడ్లో మనకి బెనారసీ లినిన్. చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చినట్టుంది అప్పుడు వీడియో.
చాలా చాలా. హ్మ్.
ఇది కలర్ ఎంత బాగుందో. హాయిగా నువ్వు అన్నట్టు ఏంటంటే చూడగానే అరే ఇది బాగుంది కొనుక్కుందాం అని అనుకుంటే దీని మీద ఏ మూడు వేలో కనబడితే చెయ్యి వెనక్కి వెళ్ళిపోతుంది, అరే పదిహేను వందలే కదా వాడు తీసేసుకో.
హ్మ్. హ్మ్.
అది ఐడియా బాగుంది. <laughs> నిజమే కదా, ఇప్పుడు అందరం కాస్ట్లీ కొనలేము, బడ్జెట్లో వస్తే మాకు హ్యాపీయే కదా.
<laughs>
ఇది కూడా బాగుంది,
ఇది కొంచెం హెవీ.
హెవీ.
హ్మ్.
మిడిల్లో బెనారసీ లినిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇదేమో బెనారసీ బార్డర్.
హ్మ్.
చూడడానికి బెనారసీ పట్టు చీరలా ఉంది కదా.
అంతే అంతే. ఇది పల్లు, మళ్ళీ బ్లౌజ్ కూడా వీవింగ్.
బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఎంతవరకు ఉందమ్మా ఇది?
సేమ్ అదే ప్రైస్ Fifteen hundred.
అంతే. బడ్జెట్లోనే మంచి మంచి ఫంక్షన్స్కి ఉపయోగపడేలాగా చీరలు.
హ్మ్.
ఇది ప్యూర్ బెనారసీ పట్టు చీరలు ఉంటాయి చూసా, బార్డర్ ఎంత బాగా ఇచ్చారో చూడు అసలు.
గ్రీన్ కూడా బాగుంది. గ్రీన్కి పర్పుల్ కలర్లో బార్డర్. వీటిల్లో ఏంటంటే చిన్నగా బుటీ స్టైల్లో వచ్చి వీవింగ్ వస్తుంది. మంచి బడ్జెట్ రేంజ్లో శారీస్ ఇవన్నీ కూడా. ఇందులో ఏదైనా కలర్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. కొన్ని డార్క్ ఉన్నాయి, కొన్ని లైట్ కూడా ఉన్నాయి. ఓ ఇది కూడా బాగుంది. Fifteen Fifteen hundred అండి.
Fifteen hundred.
ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తాయి. ఈ చీరలు మీకు నచ్చింది ఏదైనా ఉంటే, అంటే లాస్ట్ టైం మేము వీడియో చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. బెనారసీ లిన్లో ఇంతకు ముందుది బాగుంది, ఇది కూడా బాగుంది. మీరు అప్పుడు ఎవరన్నా మిస్ అయిన వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా same fabric కదా,
Same fabric, design different. కొంచెం బార్డర్ అనేది ఇంకా కొంచెం డిఫరెంట్గా రిచ్గా ఉంటుంది.
బార్డర్ చేంజ్ అయింది, బాగుంది. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది శారీ.
పళ్ళు ఇలా, బ్లౌజ్ ఇది ప్లెయిన్ బ్లౌజ్.
పళ్ళు బ్లౌజ్ ఇది కూడా అంతేనండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వస్తుంది. గిఫ్టింగ్గా కూడా చాలా బాగుంటాయి అసలు. ఈ కలర్ ఒకటి బాగుంది. ఇందులో కూడా ఆల్మోస్ట్ మంచి కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్స్లో కూడా. బాగు, అది బాగుంది కదా, వైట్ ఎంత బాగుంది అసలు శారీ. <laughs>
సో ప్రతి డిజైన్లో మీకు కలర్ చాయిస్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఏ చీర అయినా ఎంత కాస్ట్లీ ఏదైనా రెండు మూడు సార్లు కంటే కట్టట్లా. అసలు ప్యూర్ డిజైన్స్ లాగా చక్కగా వెరైటీగా ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే ఒకటి అలా మంచిగా ఫొటోస్కి వాటికి పెట్టడానికి కూడా బాగుంటాయి. పైగా మిడిల్లో క్లాత్ కూడా మెత్తగా ఉంది, ఎక్కడ ఇబ్బందిగా లేదు.
అవును.
అమ్మ మీకు నచ్చిన కలర్ తీసుకోండి అన్నట్టుంది. సో ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ మరొక శారీ.
బనారసి టసర్ మ్యామ్ ఇది. టసర్ ఫ్యాబ్రిక్ వస్తుంది మధ్యలో.
అచ్చా,
బార్డర్ కూడా మనకి టసర్లోనే వీవింగ్ అయితే బనారసి స్టైల్ వీవింగ్.
ఓ అంటే బార్డర్ అంతా కూడా మనకి బెనారసీ లాగా ఇచ్చారు. మిడిల్లో ఫ్యాన్సీ టస్సర్ ఫ్యాబ్రిక్ని వాడారు. ఇలా వస్తుందండి శారీ అంతా. మనకి లోపల కూడా చక్కగా ఇట్లా సాఫ్ట్ ఉంటుంది, ఎక్కడ మనకి ప్రాబ్లం అనేది ఉండదు. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి. బ్లౌజ్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చి
కాంట్రాస్ట్ బ్లౌజ్, ఫుల్ వీవింగ్ ఉంటుంది బ్లౌజ్ కూడా.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది
ఈ బార్డర్ అంతా కూడా వీవింగ్ స్టైల్ వస్తుంది.
Three thousand five hundred ma'am ఇవి.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది బెనారసీ టస్సర్. ఇది బాగుంది. ఈ మధ్యన ఎవరు సెలబ్రిటీలు చూసినా ఆల్మోస్ట్ ఈ గ్రీన్కి పింక్ కడుతున్నారు, పట్టు చీరలు కడుతున్నారండి. అలా ఎప్పుడైనా పట్టు చీర మీకు కొత్త కలర్ కావాలంటే ఇది గుర్తుపెట్టుకోండి, బాగా కడుతున్నారు ఇది. సో ఇందులో మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది ఒకటి మొత్తం శారీ అంతా వీవింగ్ స్టైల్ కదా,
బార్డర్లెస్ సారీ మొత్తం వీవింగ్. ఇది పళ్ళు, బ్లౌజ్ మళ్ళీ ఇలా బ్లౌజ్లో కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది.
పట్టు చీరలాగా బ్లౌజ్ వీవింగ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది. ఇలా వస్తుంది. లోపల వైపుకి వెళ్ళేటప్పటికి ఇలా వస్తుంది.
Two triple nine.
Two triple nine two triple నైన్లో వస్తుందండి ఈ శారీ. ఇది మళ్ళీ మీరు ఏదైనా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. మనం ఇంతకుముందు దూపియానా సిల్క్ ఫ్యాన్సీ చీరలు కొంచెం ఆ స్టైల్లో ఉన్నాయి. ఫస్ట్ నేను వచ్చినప్పుడు బాగా మళ్ళీ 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 కొన్నా కొన్నారు చూసా చీరలు ఆ స్టైల్లో. సో ఇందులో మనకు మొత్తం సిక్స్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్
ఇది కూడా మొత్తం వీవింగ్ వచ్చింది, సిల్వర్ జరీ, కొంచెం క్లాసీగా అలా డిజైన్ కావాలంటే అలా. ఇది పళ్ళు, ఇది blouse.
బాగుంది, Plain colour blouse, కొత్త కలర్లా ఉంది, ఇంగ్లీష్ కలర్ అంటారు చూసావా అలా.
ప్యాటర్న్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది. Three thousand four fifty.
Three thousand four ఫిఫ్టీలో వస్తుందండి ఈ చీర. పళ్ళు అలా వస్తుంది, పళ్ళు కలరే బ్లౌజ్. ఇది కూడా కలర్ కొత్తగా ఉంది, ఇది ఒకటి బాగుంది. బాగుంది, భలే వచ్చాయిగా ఇందులో కలర్స్, అన్ని కొత్త కలర్స్. ఈ కాంబినేషన్ లేదు నా దగ్గర, ఇది కట్టానేమో, ఇది ఒకటి లేదు, ఇది ఒకటి లేదు అంటే ఈసారి అలా ప్లాన్ చేసుకోవచ్చు నేను.
<laughs>
భలే కలర్స్ దొరికాయి. నెక్స్ట్ విదర్భ బార్డర్ స్టైల్లో
సేమ్ అందులోనే వీవింగ్, కంప్లీట్ వీవింగ్ వచ్చిన చీర, విదర్భ బార్డర్ స్టైల్ మొత్తం వీవింగ్ వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది.
ఫుల్ వీవింగ్
ఇది blouse.
చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది? ఇది రెండు వైపులా మనకి బార్డర్ వస్తుంది, చీర అంతా కూడా చిన్న బుట్టి వస్తుందండి, ఇలా వస్తుంది.
Two triple nine price.
Two triple nine మనకి ఫ్యాన్సీ టస్సర్లో విదర్భ స్టైల్ వచ్చింది. ఇదే చీర ఇలాగే ప్యూర్కి వెళ్తే తొమ్మిది వేలు పదివేలు అలా ఉంటుంది. విదర్భ బార్డర్ తోటి మొత్తం వీవింగ్ వచ్చిన ప్యూర్ టస్సర్, అందరికీ తెలుసు దేశీ టస్సర్ శారీస్ అంటారు, అవి అలా వస్తాయి. అంత బడ్జెట్ వద్దనుకుని సేమ్ ఆ లుక్లోనే మంచి కట్టుకోవాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు. డైలీ వేర్గా కూడా చాలా బాగుంటాయి. సో రంగువర్షాలో మీకు ఏ బడ్జెట్ అంటే ఆ బడ్జెట్ అండి, మీరు ప్లాన్ చేసుకోవడమే అంతే. రంగువర్ష కొండాపూర్లో ఉంది, ఆ తర్వాత మీకు కూకట్పల్లిలో కూడా ఉంది.
కూకట్పల్లిలో కూడా ఉంది.
సో మరి ఈ కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు అవసరం లేకపోయినా కూడా అవసరం అవుతుంది కదా. సో మంచి చీర కావాలి, ఒక మంచి ధరలో మంచి స్టోర్ తెలియాలి అని అంటే మాత్రం నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.